This is our గులాబీ మొక్క. ఇది ఏ మొక్కో తెలీదు మరి నాకు. ఇది చూసారా మా తాతయ్య ఎలా పెంచుతున్నాడో. ఇది తులసి మొక్క, అందరికీ తెలుసు కదా తులసి మొక్క. దీనివల్ల చాలా యూజెస్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి ఇదేమంటారు, మల్లెపూల మొక్క అండి. మొక్క కాదు, తీగ. ఇది అలా పైకి వెళ్ళిపోతుంది, అలా పైకి. అక్కడ మేము కడతాం త్వరలో. ఓకే, ఇంకా మనకి చాలా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి జస్ట్ అలాగా షోక్ అనమాట. ఇది ఒక విధమైన చెప్పాలంటే నాచు మొక్క టైప్. ఓకే, అండ్ ఇంకేమున్నాయి, ఇవేంటో అందరికీ తెలుసు కదా, ఇది మనీ ప్లాంట్ అంటారు. సో మా మమ్మీ గారు ఇలా డిజైన్ చేసి పెట్టేసి వెళ్ళిపోయారు అనమాట. ఇలా పెట్టారు చూసారా, అది ఓ పక్క నుంచి ఓ పక్క నుంచి అది అలా ఫామ్ అవుతుంది. బాగుంది కదా, కిటికీకి ఏదో డెకరేషన్ చేసినట్టు ఉంది. ఓకే, మనం ఇప్పుడు పైకి వెళ్దాం. చూసారా, పైకి వచ్చేసాను. ఇక్కడ స్లాబ్ వేశారు, మొన్న మొన్నే స్లాబ్ వేశారు. ఓకే, ఇది డబల్ స్టేర్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఆలువేరా చూసారా ఎంత పెద్దగా ఉందో. వావ్, అసలు ఆలువేరాతో చాలా యూజెస్ ఉంటాయి. అండ్ అందరికీ యూజ్ అయ్యే పుదీనా తెలుసు కదా, పుదీనా, మింట్ అన్నిట్లో యూజ్ చేస్తారు. ఆఫ్ కోర్స్ బిర్యానీలో ఎక్కువగా యూజ్ చేస్తారు. అండ్ ఇది ఒక గులాబీ మొక్క. మనకి ఇంకొకటి ఉంది, ఇది ఏమంటారు దీన్ని, మల్లె మొక్క ఇంకొకటి ఉంది. ఇది బ్రింగ్రాజ్ అనమాట. బ్రింగ్రాజ్ అంటే తెలుసు కదా, హెయిర్కి చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఇదేంటో తెలియదు నాకు. అండ్ ఇంకొక మల్లె మొక్క ఉంది ఇక్కడ. ఓకే, ఇదేంటో కూడా నాకు తెలీదు. అండ్ మిగతావన్నీ నాచు మొక్కలు. మళ్ళీ మనీ ప్లాంట్ ఉన్నది. ఇదంతా పుదీనా సరే, మనీ ప్లాంట్, పుదీనా. ఇది గులాబీ మొక్క ఎండిపోయింది. ఇది చిక్కుడుకాయలు చూసారా గైస్, నేచురల్ చిక్కుడుకాయలు మన ఇంట్లోనే పెంచుకుంటే ఆ హ్యాపీనెస్ వేరే కదా. 1, 2, 3 చిక్కుడుకాయలు, సారీ 4, 5, ఇంకా చాలా చిన్న చిన్నవి కూడా ఉన్నాయి, పైన కూడా ఉన్నాయి. చూసారుగా ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయో. ఒకరికైతే కర్రీ వచ్చేస్తుంది. మా ఇంట్లో మా తాతయ్య మావయ్య ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరికైతే కర్రీ వచ్చేస్తుంది. ఓకే, కిందకి వెళ్ళిపోదాం.